ఎస్, మంత్రి ram mohan naidu మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కూడా ఈరోజు సుమారు ఏడు ఎయిర్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సివిల్ ఆపరేషన్స్ అన్నీ కూడా పనిచేస్తున్నాయి. మనకి నార్త్ టు సౌత్ కానీ మనం తీసుకుంటే విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, అలాగే మనకి ఆ, ఆ, తిరుపతి, కడప, కర్నూలు, ఇవన్నీ కూడా మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఇవి. ఇందులో కూడా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ఎయిర్పోర్ట్స్లో టెర్మినల్ కెపాసిటీని ఇంక్రీజ్ చేయడానికి ఆల్రెడీ వర్క్స్ జరుగుతున్నాయి. రాజమండ్రి కానివ్వండి, మనకి విజయవాడ కానివ్వండి, అలాగే కడప కానివ్వండి, ఆల్రెడీ టెర్మినల్ బిల్డింగ్స్ ఆ, జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో ఇది ఇమీడియట్గా ఈ యొక్క యాక్టివిటీని పూర్తి చేయాలని కూడా దశ దిశ నిర్దేశం చేయడం జరిగింది. మా వంతు కూడా అది ఖచ్చితంగా త్వరితగతిన పూర్తి చేస్తామని సివిల్ ఏవియేషన్ తరపున కూడా ఆయనకి హామీ ఇచ్చాం. అలాగే మనకున్నటువంటి అదనంగా ఎయిర్పోర్ట్స్, కొత్త ఎయిర్పోర్ట్స్ను కూడా బిల్డప్ చేయాలి. రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దానికి స- స- దానికి సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ సహకారం అందిస్తే ఎక్కడికక్కడైతే కొన్ని ఐడెంటిఫైడ్ లొకేషన్స్ ఉన్నాయో అక్కడ భూమి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేయగలిగితే మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ద్వారా ఖచ్చితంగా ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి మా వంతుగా సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము తెలియజేశాం. అందులో గతంలో కూడా నేను చెప్పాను, అందులో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ మనకి ముఖ్యంగా శ్రీకాకుళంలో, అలాగే మనకి కుప్పం ఒకటి, తర్వాత దగదర్తి ఏదైతే నెల్లూరు ఉందో, అలాగే నాగార్జున సాగర్, ఈ నాలుగు పాయింట్స్ కూడా ముందు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనితో పాటు చంద్రబాబు నాయుడు గారు కొన్ని మిడిల్లో ఉన్నటువంటి పాయింట్స్ ఏదైతే ఇంకా అక్కడ స్కోప్ ఉందని అన్నారో అవి కూడా ఎక్స్ప్లోర్ చేయమని చెప్పారు. ఒకటి తుని అన్నవరం దగ్గర కూడా, ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మధ్యలో చిన్న గ్యాప్ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఏదైనా అవకాశం ఉంటే ఎక్స్ప్లోర్ చేయమని అక్కడ కూడా ఒకటి చెప్పడం జరిగింది. దానితో పాటు తాడేపల్లిగూడెంలో ఒక పాత ఎయిర్ స్ట్రిప్ ఉంది, అది కూడా అవకాశం ఉంటుందేమో ఎక్స్ప్లోర్ చేయడం జరిగింది. దగదర్తి ఆ, ఆ, ఒంగోలు ఒంగోలులో కూడా ఏదైనా అవకాశం ఉంటే అక్కడ కూడా ఎక్స్ప్లోర్ చేయడం జ- చేయమని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏడు ఎయిర్పోర్ట్స్ని సుమారు పద్నాలుగు చేయాలన్నటువంటి ఆలోచనతో మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ అలాగే స్టేట్ గవర్నమెంట్స్ మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏ రకంగా డెవలప్ చేయాలన్న దాని మీద ప్రధానంగా మేము ఈరోజు దృష్టి పెట్టాం. అదనంగా చంద్రబాబు నాయుడు గారు మాకు చెప్పినటువంటి లొకేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ల్యాండ్ అవైలబిలిటీ, టెక్నికల్ ఫీజిబిలిటీ అన్నీ కూడా చూసుకొని మళ్ళీ రిపోర్ట్ కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. అందులో ఏవైతే ఇమీడియట్గా ఫీజిబిలిటీ ఉంటాయో అవి ఖచ్చితంగా మా వంతు ఎక్కడ కూడా డిలే లేకుండా అవి ఇమీడియట్గా పనులు స్టార్ట్ చేయడానికి మా వంతుగా సహకారం అందిస్తామని చెప్పి స్పష్టంగా మేము ఆ హామీ ఈ సందర్భంగా తెలియజేశాం. పుట్టపర్తిలో కూడా సత్యసాయిబాబా వాళ్ళ తాలూకా ఇన్స్టిట్యూషన్ తాలూకా ప్రైవేట్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆ ప్రైవేట్ ఎయిర్పోర్ట్ని కూడా పబ్లిక్ ఎయిర్పోర్ట్గా చేసి సివిల్ ఆపరేషన్స్ అక్కడ నుంచి ఎలా ప్రారంభించాలన్న దాని మీద డిస్కస్ చేశాం. మరి అక్కడ ఉన్నటువంటి ఆర్గనైజేషన్తో, స్టేట్ గవర్నమెంట్తో వాళ్ళిద్దరూ కూడా కలిసి చర్చించి అది కానీ మనం పబ్లిక్ ఎయిర్పోర్ట్గా తయారు చేసుకోగలిగితే ఆ ప్రాంతానికి రెగ్యులర్ ఫ్లైట్స్ కూడా మనం ఆపరేషన్స్ కూడా కంటిన్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ఎక్స్ప్లోర్ చేసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది, మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ కూడా ఉంది. దీనితో పాటు ఇది కేవలం ఎయిర్పోర్ట్ నెట్వర్క్స్ వరకు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు తెలిసింది ఎప్పుడు కూడా విజనరీగా ఎన్ని రకాలుగా ఆయన ఆలోచిస్తారనంటే ఈరోజు ప్రజెంట్ మేము చేసినప్పటికీ కూడా ఆయన చాలా ఆలోచనలు మా దృష్టిలో కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ఆయన ఆలోచనలు కూడా చాలామంది కనిపించవచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎయిర్పోర్ట్ల తాలూకు అవసరం ఉందా అని. అందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, భవిష్యత్తులో ఈస్ట్ కోస్ట్కి లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకా దూరదృష్టి ఆలోచన. అందుకనే పోర్ట్ కనెక్టివిటీ కానీ, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ, రైల్వేస్ తాలూకా ఆధునీకరణ కానీ, రోడ్ ట్రాన్స్పోర్ట్ని కానీ ఇవన్నీ కూడా ఎందుకు ప్రధానంగా దృష్టి పెట్టి చేస్తున్నారంటే లాజిస్టిక్స్కి ఒక హబ్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని. అందులో ఎయిర్పోర్ట్స్ తాలూకా ప్రధానమైనటువంటి పాత్ర ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎయిర్పోర్ట్స్ తయారు చేయాలని దాని ఒక ఆలోచన. దానితో పాటు ఇరవై సంవత్సరాల తర్వాత ఆయన ఆలోచిస్తున్నారు, ముప్పై సంవత్సరాల తర్వాత ఆలోచిస్తున్నారు. ఒక ఎయిర్పోర్ట్ నిర్మించాలని అంటే సుమారు ఏడు వందల నుంచి పదిహేను వందల ఎకరాలు, ఇంకా పెద్ద ఎయిర్పోర్ట్లు కన్స్ట్రక్ట్ చేయాలంటే మూడు వేల నుంచి నాలుగు వేల ఎకరాలు దానికి కావాల్సి వస్తుంది. మరి రేపు ఇరవై సంవత్సరాల తర్వాత ఎక్కడైనా ఒక ఏడు వందల ఎకరాలు కానీ, వెయ్యి ఎకరాలు కానీ, రెండు వేల ఎకరాలు కానీ పార్సిల్స్ మనం లభించాలనంటే చాలా కష్టమైనటువంటి పని. అందుకే ఫ్యూచర్ గురించి ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచే ఈ ఎయిర్పోర్ట్ సెటప్ చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి తాలూకు ఆలోచన. దానితో పాటు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, మనం మేజర్ సిటీస్ని, మేజర్ ప్లేసెస్ని మనం కనెక్ట్ చేస్తున్నాం. కానీ దిగువ స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే రిమోట్గా ఉన్నాయో దానికి కూడా ఎయిర్ కనెక్టివిటీ ఇవ్వాలంటే ఈ అడిషనల్ ఎయిర్పోర్ట్స్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. దానికోసం ఫ్యూచర్లో చిన్న ప్లేన్స్ని అయినా సరే ఈ వివిధ వివిధ ఎయిర్పోర్ట్లు ఏవైతే మనం ప్రపోజ్ చేస్తున్నామో అక్కడ నుంచి చిన్న చిన్న ప్లేన్స్, ఎయిటీ సీటర్ కానీ ట్వంటీ సీటర్ కానీ అలాంటి ప్లేన్స్ని కానీ ఆపరేట్ చేసుకుంటే హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఆంధ్రప్రదేశ్లో, విత్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అంటే స్టేట్ బయటికి ఎలాగో మన కనెక్టివిటీ ఉంటుంది, స్టేట్ లోపల కూడా ఈ with in these airports connectivity కూడా పెంచాలని ఒక ఆలోచన కూడా మా దృష్టిలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వంలో ఆర్సీఎస్ ఉడాన్ స్కీమ్ ఉంది. ఎక్కడైతే ఇలాంటి కొత్త ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, ఎక్కడైతే కనెక్టివిటీ లేని ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, వాటిని కనెక్ట్ చేసే పథకం ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉంది. కాబట్టి ఈ కొత్త ఎయిర్పోర్ట్స్ని దాంతో లింకప్ చేసి అక్కడ ఫ్లైట్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయాలని అదొక కనెక్టివిటీ ప్రోగ్రామ్ కూడా మా తరపున పెట్టుకున్నాం. దీనితో పాటు మరొక వారం రోజుల్లో కేంద్ర మా మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి సీ ప్లేన్ పాలసీని మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నాం. గతంలో ఒకసారి రిలీజ్ చేసిన తర్వాత కొన్ని ఇష్యూస్ని ఐడెంటిఫై చేశాం. మళ్ళీ స్టేక్ హోల్డర్స్ అందరితో మాట్లాడి సీ ప్లేన్ పాలసీని మళ్ళీ ఏ రకంగా ఆధునీకరించాలని చెప్పి ఒక గ- ప్రగాఢమైనటువంటి ఒక ప్రాసెస్ని నడిపించి ఈరోజు మళ్ళీ రీ రిలీజ్ చేస్తున్నాం. దాని తాలూకా బెనిఫిట్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అద్భుతంగా వినియోగించుకోవచ్చు. దానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్, అంటే అక్కడ నుంచి సీ ప్లేన్స్ వెళ్ళే విధంగా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ప్రపోజ్ చేశాం. అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి బరాజ్లో కూడా ఒక వాటర్ ఏరోడ్రోమ్ పెట్టాలని, అలాగే మనకున్నటువంటి కోస్టల్ ఏరియాస్లో కూడా ఎక్కడికక్కడ థౌజండ్ కిలోమీటర్స్ ఆ దీంట్లో ఎక్కడికక్కడ మనం వాటర్ ఏరోడ్రోమ్స్ పెట్టుకుంటే సీ ప్లేన్స్ తాలూకా యూటిలైజేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం పొందొచ్చు. సో ఎయిర్ కనెక్టివ్ అంటే కేవలం ఎయిర్పోర్ట్స్ టు ఎయిర్పోర్ట్సే కాకుండా ఈ వాటర్ బాడీస్ నుంచి కూడా మనం సీ ప్లేన్స్ ద్వారా కనెక్ట్ చేయొచ్చన్న ఆలోచన మేము చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది లీడ్ తీసుకొని వాటర్ ఏరోడ్రోమ్స్ను కూడా కన్స్ట్రక్ట్ చేయడానికి మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటామని ఆయన కూడా హామీ ఇచ్చారు. సో అది కూడా వర్కౌట్ చేసి సీ ప్లేన్ కెపాసిటీ కూడా రాష్ట్రంలో పెంచుతాం. దానితో పాటు చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి ఇంకో ఆలోచన, హెలికాప్టర్స్ను కూడా మనం యూజ్ చేసుకోవాలి, హెలికాప్టర్ నెట్వర్క్ని కూడా మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. దానికి సందర్శి దానికి సందర్భంగా ఎక్కడెక్కడైతే హెలికాప్టర్ పోర్ట్స్, హెలిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అది డిస్ట్రిక్ట్కి ఒకటి కానీ మనం ఎస్టాబ్లిష్ చేసుకుంటే హెలికాప్టర్ సర్వీసెస్ను కూడా మనం టూరిజం పర్పసెస్కి అలాగే మెడికల్ ఎమర్జెన్సీ పర్పసెస్కి ఈ రెండింటికి కూడా వినియోగించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయన చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తరపున హెలికాప్టర్ సర్వీసెస్ ఆంధ్రాలో ఎలా ఇంప్రూవ్ చేయాలన్న దాని మీద కూడా మేమందరం కూడా చర్చించుకుంటాం. సో ఈ అన్నీ కూడా ప్రధానంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి విషయాలుగా మేము గుర్తించాం. అలాగే దాంతో పాటు ఏవేవైతే అడిషనల్ ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్స్ కూడా వస్తున్నాయి. ఒకటి ముందుగానే చెప్పాం, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ప్రాజెక్ట్స్ కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో మొత్తం కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఆయన కూడా ఆదేశించారు. మరి భోగాపురం ఎయిర్పోర్ట్ మీకు తెలుసు, ఎవ్రీ మంత్ కూడా మేము రివ్యూ చేస్తున్నాం మినిస్ట్రీ దగ్గర నుంచి, జూన్ ఇరవై ఆరు లోపల కల్లా అది కంప్లీట్ చేయాలని, విజయవాడది మిడ్ నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేయాలని, రాజమండ్రిది నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ కల్లా కంప్లీట్ చేయాలని, కడపది డిసెంబర్ నెక్స్ట్ ఇయర్ కల్లా కంప్లీట్ చేయాలని, ప్రతి ఒక్కటి కూడా ఒక డేట్స్ని మేము నిర్ధారించుకున్నాం. ఆ డేట్స్ ప్రకారం టైం లైన్ కూడా ప్రపోజ్ చేసుకొని అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. సీప్లేన్స్ గురించి చెప్పాం, హెలికాప్టర్ సర్వీసెస్ గురించి చెప్పాం. దీని అన్నిటికంటే మించి మా సివిల్ ఏవియేషన్ పర్వ్యూలో వచ్చేటటువంటి ఒక ప్రధానమైన విభాగం డ్రోన్స్ ఏరియా. డ్రోన్స్ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ప్రభుత్వం తాలూకా కార్యక్రమాలని ఇంప్రూవ్ చేసి పబ్లిక్కి ఒక మంచి ఉపయోగకరమైనటువంటి వ్యవస్థ క్రియేట్ చేయాలన్న దాని మీద చంద్రబాబు నాయుడు గారికి ఒక దృష్టి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం తరపున మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ తరపున డ్రోన్స్ తాలూకా యూటిలైజేషన్ని ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా పెంచగలం, దీని మీద కూడా సుదీర్ఘంగా మేము చర్చించాం. దానికి సందర్భంగా ఒక రెండు మూడు వారాల్లో డ్రోన్స్కి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఈవెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో with the help of state government కూడా పెట్టి రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వివిధ డ్రోన్ కంపెనీలన్నింటినీ కూడా పిలిపించి వాళ్ళ తాలూకా యూజ్డ్ కేసెస్ ఏవైతే వాళ్ళ సంబంధించినటువంటి ఆ, ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే పబ్లిక్ పరంగా యూటిలిటీ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఒక ఈవెంట్ని కూడా మేము పెట్టబోతున్నాం. అది దేశ స్థాయిలో ఒక గేమ్ చేంజర్ ఈవెంట్గా ఉంటుంది. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారి తాలూకా నమ్మకం కూడా పబ్లిక్కి మెరుగైనటువంటి సర్వీసెస్ మనం ప్రొవైడ్ చేయడంలో డ్రోన్స్ తాలూకా పాత్ర చాలా ప్రధానమైనదని ఆయన తాలూకా నమ్మకం. ఆ నమ్మకం ప్రకారం ఇప్పుడున్నటువంటి